ఈ యొక్క కొబ్బరికాయ కొట్టింది ఇప్పుడు అయ్యే వర్కులతోటి ఇంకా ఇంకా కూడా ఇంకా కూడా మన వార్డులో దాదాపు ఇక సమస్యలు అనేది తక్కువ ఎందుకంటే ఆల్రెడీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడంతో ప్రతి రోడ్డే కానీ డ్రైనేజీ కానీ మూరే కానీ జరగడం అలాగే ఒక మూడు వార్డులకు పెద్ద సమస్య ఉంటుండే ఇంతకుముందు పట్టణ ప్రజలు యాభై లక్షలతోటి ఆ యొక్క సమస్య కూడా క్లియర్ చేసుకున్నాం ఇదే నగరాజు చరవసం నుంచి వర్షం పడితే చాలా ఇబ్బంది ఉంటుండే ఇరవై నాలుగో వార్డు ముప్పై తొమ్మిది వార్డు ఇరవై మూడో వార్డుకు ఈ యొక్క ఇప్పుడు ఏదైతే ఇంటికేట్ మార్కెట్ కడుతున్నారో అది యాభై లక్షలతో అడగగానే యాభై లక్షలతో శాంక్షన్ చేసి పెద్ద ట్రైన్ కట్టడం కూడా జరిగింది ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ నా యొక్క వార్డు ప్రజలకు ఎమ్మెల్యే గారికి నా యొక్క వార్డు కౌన్సిలర్లకు అందరికీ నమస్తమాజాలు థ్యాంక్ యూ సార్ ఉన్న ప్రభుత్వంలో కంటే కూడా అంతకుముందు మరి ఉన్నవారు ఏం పనిచేసారు అనేది అందరికీ తెలుసు గతంలో సంజయ్ ఆ పార్టీలో ఉన్న పని చేసిండు మరి ఇప్పుడు మళ్ళీ అభివృద్ధి కోసం అధికార పార్టీతోని మరి సంజయాన్న అభివృద్ధి కోసం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేయడం జరుగుతుంది మరి ఇన్ని నిధులు తీసుకురావడానికి కారణం కూడా మరి సంజయాన్న ఈ ఈరోజు అధికార పార్టీతో కలిసి పనిచేస్తున్న వస్తున్నది మరి ఈ వార్డులో ఇప్పుడు ఇక్కడ మెడికల్ కాలేజీలో కూడా అక్కడ అది ఒక పెద్ద సమస్య ఉండే దానికి కూడా ఆ మూవ్ చేసి మరి దాన్ని కూడా విడుదల చేయడానికి నిధులు ఇవ్వడం జరిగింది కొద్దిగా జాప్యం జరుగుతుంది అది కూడా పెద్ద సమస్యనే ఉండే ఈ వార్డుకు రావడానికి అది ఇటు నుంచి అటు వెళ్ళడానికి ఒక నాలుగైదు వార్డులకు మంచి మంచి రహదారి చేయడానికి కూడా సంజయాన్ని సహకరించి మరి ప్రతి వార్డులో కోటికి పైన దాదాపు మేజర్ వార్డులు కోటికి పైన వర్కులు జరిగినాయి ఇంతవరకు గతంలో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి జరగని పనులు మరి ఇప్పుడు జరుగుతున్నాయి దానికి సంజయ్ అనే కారణము మరి సంజయన సహకారంతో కూడా మేము గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి పథలు తన ఆధ్వర్యంలో ఉండి పనిచేయడం జరిగింది ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుస్తున్నాం సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ జగిత్యాల ప్రాంతం అభివృద్ధి చేయాలని ఒక ఒకటే నినాదంతో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటించి ఈరోజు ఏ పట్టణాన్ని కాదు ఏ నియోజకవర్గం రావడానికి నిధులు డెక్చేలా నియోజకవర్గానికి వచ్చినాయి మరి మనం అందరం కూడా ఎల్లవేళలా వేళగా సంజయ్ కుమార్ గారికి కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మనం ఎప్పుడు మద్దతు ప్రకటించాలి మరి భారతదేశ చరిత్ర లోపల రేవంత్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు ఇప్పుడు బీజేపీ పార్టీ ఉన్నాయి వాళ్ళే అన్నీ ఒక రెండు మూడు రాష్ట్రాలే కాంగ్రెస్కి ఉన్నాయి మిగతా వాళ్ళే ఉన్నాయి మరి అక్కడ బిజెపల్లిలో తడగారు మరి ఇక్కడ రేవతి రెడ్డి పెట్టిన మీరు రాష్ట్రాల్లో ఎక్కడ మీరు అడగచ్చు ఎక్కడ లేని పథకాన్ని ఇక్కడ అమలు మహిళలంతా ఉచితంగా బస్సులలో ప్రయాణం చేస్తున్నారు రోజు వడ్డీ లేని రుణాలు మీకు ఇస్తారు ఉండరు నాలుగు నాలుగు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ వస్తున్నది పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ వస్తున్నది ఇలా ఎన్ని చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు రేషన్ కార్డులు పది సంవత్సరాలు ఇవ్వలేదు ఇవాళ రేషన్ కార్డు ఇస్తున్నారు గతంలో దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకునేవారు చాలా ఇచ్చి వాడకార్యం చూసుకోవచ్చు ఇలా చెప్పుకుంటూ పుట్టే పథకాలు ఎన్నో మంచి మంచి పథకాలు ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు త్వరలోనే రేపు స్థానిక సంస్థలు అయితే మీరు అందరూ కూడా మనం రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా అందరిని గెలిపించుకొని మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరేసుకొని మున్సిపల్ ఎందుకంటే ఇక నాలుగు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్య ఉంటారు మనకు నిధులు కావాలంటే వారేస్తారు కాబట్టి మనం తప్పక కాంగ్రెస్ మద్దతు చేసి మనందరం కూడా ఒకే మాట ఒకే మాటలో ఉండాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమం ఇప్పటి వరకు కూడా నేను చూస్తూ ఉన్నారు నమ్మినారు నన్ను గెలిపించారు వాస్తవానికి ఈరోజు నాకు గెలుపు అనేది మామూలు విషయం కాదు జగిత్యాలలో చాలా మంది హైదరాబాద్లో కూర్చున్న వాళ్ళు సంజయ్ కుమార్ గెలవాడు రెండవసారి అనుకున్నారు కానీ ఇక్కడి ప్రజలు నన్ను గుర్తించారు నన్ను గుర్తించి మీరు గెలిపించినందుకు మా అక్క చెల్లెలకు అమ్మలకు పెద్దలకు యువతకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మా పాత్రికేయులకు కూడా ఎందుకంటే మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ కొందరు దుష్ప్రచారం చేసినా కానీ దాన్ని ఎప్పటికప్పుడు ఖండించుకుంటా మనం ఏదైతే పనులు చేస్తున్నామో ఆ పనులను నిరంతరం మరి అన్ని విధాలుగా యువత సోషల్ మీడియాలో కానీ కొందరు పెద్దవాళ్ళు కావచ్చు ఆ మీడియా మిత్రులు కూడా ప్రజలకు తెలియజేసారు మరి మీరు కూడా ఒక తెలిసిన పుస్తకం లెక్క మీ అందరు తెలుసు ఈ పని వాస్తవానికి మూడు రోజుల కింద మొదలు కావాలి మూడు నాలుగు రోజుల కింద మొదలయ్యేది ఉంటే కొద్దిగా అంత కాగితం పని కాలేదని చెప్పి ఈ వాళ్ళు ఇల్లు చెడగొట్టే తోలు ఊరో లేక పెద్దోళ్ళపై శివరా ఏదో చెప్పవచ్చు చెప్పాలంటే చిన్న పని నాలుగైదు రోజుల కింద మొదలయ్యే పని ఉంటే ఇక నేను ఎందుకులే అయితే కాగితంగా నేను ఆపిన నినాదక మొన్న ఇరవై రెండు తారీఖున మూడు రోజుల కిందనే ఇక కాగితం పని అయిపోయింది రెండు రోజులు కొద్దిగా వాహనం ఉండే కూడా వేరే పనులు ఉంటే ఇక పూర్తిగా అయినాక చేద్దామని చెప్పి అంటే ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాదాపు ఒక ఏడాది ఏడాది అంతా కష్టపడి దాని అంతా చేసినాక ఎక్కడో కొద్దిగా కాయిదా ఓసారి మనం బ్యాంక్ ఇస్తే కట్టుకోసం మర్చిపోతాం కరెంట్ బిల్ రాల్చే చేస్తాం అట్లా గుర్తుదారు ఏదో కొద్దిగా చేస్తే లేట్ అయితే అది కూడా ఏంటంటే కొల్లాపూర్లో ముఖ్యమంత్రి గారు పోయే కార్యక్రమం ఉండే అది కూడా ఇదే గుర్తుదారు అవుట్ల ఏదో లేట్ అయిందంటే అయినా గుర్తుదారు వాతావరణాలు కాల్సిన అవసరం నాకు ఏం లేదు ఎవరు మంచిగా పని చేతి చేస్తాం అన్ని వర్గాలు చేస్తారు అంటే పనులు ఇంత చిన్న దాన్ని కూడా చిన్న వంక పెట్టి ఆపింది అంత పెద్దోళ్ళు అనడం వల్ల మూడు రోజులు ఆగింది ఇది మూడు రోజులు ఆగిందా ముప్పై రోజులు ఆగుతుందా ఒకటి ప్రజల శ్రేసు దృష్ట్యా మనము కరెక్ట్గా అయ్యే విధంగా చూస్తూ పోవాలి మరి ఈనాడు ఇంతకుముందు చెప్పాను అత్యధిక పనులేని నేను ఈ రాజ్ కుమారు శ్రీనివాసు అక్కడ రాము ఇంకా కౌన్సిలర్లు పవన్ అయినప్పుడు చెప్పిన ఒక మాట తమ్మి చూడండి మీరు మళ్ళా ఎలక్షన్కి పోవారు మీకంటే ముందు కౌన్సర్ చేసిన దానికంటే డబల్ రోడ్లో డబల్ మోడ్ లేకపోతే నేనే ఓట్లు అడగాలను అటువంటిది నాలుగంతలు ఐదంతలు చేసింది ఇంకా చెత్తనే ఉన్నారు మీరు ఊహించలేని పనులు అయితే రానని అడిగినా మరి సంధి చిన్న ఉన్నది మరి మోరి మీద బిల్లు వేయాలని అడిగినా ఏం చెప్పినా మోరి మీద బిల్లు కూడా అవుతుంది అని చెప్పి మా అక్క జిల్లాలకి చెప్తా ఉన్నా ఇళ్ళ ముందు మీరు భరోసా పెట్టుకొని ఒకటేసారి గెలిచిన మీరే గెలిపించాను ఫస్ట్ టైం తర్వాత ఏడాది అర్థంకే కరోనా వచ్చింది రెండేళ్ళు మన పిల్లలు పడుకోలే గవ్వయితే మన అందరికీ ఆగిపోతాయి రెండేళ్ళు పరీక్షలు రాలే అంటే దగ్గర రెండేళ్ళు ఇబ్బంది పడ్డాం అయినాక ఒక ఏడాది మళ్ళీ సందు దొరికింది ఎన్టీఆర్ అన్ని పనులు చేసినాం రెండోసారి గెలిపించిండ్రు ఒక్క మోరి కూడా జైత్యాలలో బయటకు కనబడకుండా చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది అన్నారు చాలా మంది సంజయ్ సార్ అటు గెలిచే మీరు కూడా అనుకుంటారు అప్పుడు మేము గట్టు గెలిపించాం సార్ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు పాట పాడుతుండ్రు ఇద్దరమ్మ పాట పాడుతుండే ఎవరి కోసం పాడుతున్నా అందరూ నా స్వార్థం అనుకుంటారు నాకు లేని లేని అనుకుని వాళ్ళు ఏదన్నా కానీ కానీ ఇవాళ మన ప్రభుత్వంతో ఉండి పనిచేసుట్లా నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి తెలంగాణలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి అందులో అత్యధిక నిధులు ఎక్కడ అంటే జగిత్యాలకు వచ్చాయి మీరు గెలిపించిన సంజయ్ మీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మున్సిపల్ మంత్రి కాబట్టి ప్రత్యేకంగా ఇచ్చినందుకు నేను మీ అందరి పక్షాన నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కూడా స్థానిక సంస్థలు వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా అండగా ఉండు నేను చెప్పాను గెలిపేది తమ్ముడు ఉంటాడు ఆశీర్వదించుర్రీ తప్పకుండా రేపటి నాడు మీ ఒక్క మోరి కూడా కనవాండియ్య చూస్తుండ్రు మీరు పనితనం రోడ్డు చూడరు ఎట్లుండదు కిరాఫు అని ఇంటి ముందు టాటు ఇటు రోడ్లన్నీ కూడా కాలం ఎట్లుంటుండే మీ ముందట అలా నడస్తుండే నా ఇవాళ ఎంత మంచిగా అయింది ఎంత పెద్ద దోవాఖానైంది మళ్ళంతా దవాఖాన కడతా మళ్ళీ ఓట్ల వరకు అని చెప్తున్నా నిర్వత్న తెలియదు కానీ మల్లకంత దాని మంజూరు చేయించిన రెండు వందల మూడు కోట్లతోటి అతి త్వరలోనే టెండర్ కాబోతున్నది ఇవాళ సర్కార్ దవాఖాన చేయితే అలా రెండు వందల మూడు కోట్లతోటి అని చెప్పి చెప్తా ఉన్నా మొన్న అయిపోయింది అది అలా బిల్లు రావాలి పాత ప్రభుత్వం మొన్న ఇరవై కోట్లు ఇప్పించిన కలెక్టర్ తోటి ఇరవై కోట్లు ఇప్పించిన ముఖ్యమంత్రితో రేపటి నాడు తప్పకుండా అది కూడా మంజూరు వస్తుంది అను ప్రాబ్లం అంటే ఈ రకంగా నిరంతరం మీకోస్తున్నాం ఇవాళ బీట్ బాధలో మార్కెట్ కట్టాం మరి మేము ఎట్లా పోవాలి గ్రంథం తిరిగిపోవాలని అనుకుంటున్నారు కావచ్చు ఈ సందే కళ్ళు ఓపెన్ చేయాలని చెప్పి ఉత్తరం గుడిచ్చిన వారం పది రోజులల్లో మార్కెట్ చాలా అవుతుంది ఈ రోడ్డు మీద పోయి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉండదు అని చెప్పి కూడా చెప్తా ఉన్నాం ఈ రకంగా మీ అందరు అడ్డతో గెలిచండి కానీ ఇదే రకంగా నన్ను సహకరించండి కొద్ది కొద్ది చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అప్పుడప్పుడు ఏదైనా కానీ అన్ని పక్కన పెట్టి నన్ను ఏదైతే నమ్మకంతో గెలిపించారో అదే నమ్మకంతో ఎన్నట్టు ఉండండి తప్పకుండా మన ప్రాంతం ఇంత గొప్పగా అభివృద్ధి చెందే విధంగా ఒప్పుడు కూడా మీ సందీళ్ళు ముందో మీ ఇంటి ముందు ఆలోచించకూడదు మన జైత్యాల మంచిగా కావాలి జైత్యాల నియోజకవర్గం అన్ని రంగాల అభివృద్ధి అయితే మనకు బాగుంటుంది ఇలా ఉమెన్స్ డిగ్రీ కళాశాల మన గంగపుత్రులు బాగా మంది ఉంటారు అన్నప్పుడు అభివృద్ధి వస్తే ఇంత పెద్ద కడుతున్నాం చూడండి ఐదు కోట్లతో బ్రహ్మాండే కడుతున్నాం వాళ్ళ రైతు పదాలు మంచిగా చేసినాం రేపు ఇక్కడ చేస్తాం దవాఖాన ఇంత ముందే చెప్పిన రెండు వందల మూడు కోట్లు మంజూరు వచ్చినాయని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తుంది ఈ ప్రాంత కాదు ఈ జిల్లా మొత్తం ప్రజలకు మీ మిత్రులందరికీ కూడా ఉపయోగం ఉంటుంది మిత్రులందరికీ కూడా ఉపయోగం ఆ రకంగా మీ ప్రోత్సాహంతో గెలిచిన నేను నిరంతరం మీ సేవలో ఉంటా అని చెప్పి తెలియజేస్తూ మీ సహకారం ఉండాలని మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ